డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం ఐం శివాయ గురు రంగణపతేనమా సరస్వతీన లోకాభిరామం ఆపతరం దాతరం సర్వసంపదోకాభిరామం శ్రయామం యాదేవిభూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్ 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 నమో యాదేవి యాదేవీసూతీషు శక్తి రూపేణ సంస్థి నమస్తస్ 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 నమో నమ జయ గురుదత్తాత్రయన్మ మాతృవ్యో పితృవ్యోషువ్యో నమో జయ గురుదాత్రేమ యూట్యూబ్ ప్రేక్షకులకి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను ఆలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాచ సిద్ధాంతిని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి అగ్నిచిక్రవశాత్ కానీ ప్రధానంగా రాశివశాతైన అన్ని రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల నుంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సంతాన యోగం కలిగిస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం కలుగుతుంది వివాహాలు శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది విహ వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేవి ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి ఉంటారు అనమాట మన వైశ్వన వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన పూజలుంటాయి ప్రధానంగా చూసుకుంటే సారిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కారమంలో అయితే కనుక నిత్య అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదైవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్ట ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఈ అమ్మవారిని పూర్తి చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది పోచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావుళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకు అంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పి చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం గానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం యొక్క అంగుష్ట మార్గం అంటే మూడు అంగ్లాలు మంద మందు మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగులాలు ముందు ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అనమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహాన్ పెట్టుకొని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహాన్ అంతా కూడా అన్నంతో చేసిన నైయుద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాధికృతలు చేసే దగ్గర విగ్రహ చేసుకోవచ్చు ప్రతి కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో ఫలమో బెల్లమో ఏదైనా నైోద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పురోగలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడంతా కూడా నిరాకార నిరాకర నిరమయ రూపం దేవుడికంటా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహముడు మనం ప్రాధాన్యత ప్రతిష్ట చేసుకుని ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దేవుడి రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి కలుగుతుంది శక్తి కలుగుతుంది దైవ చింతన కలుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల బత నామ స్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్య యోగం చూపిస్తుంది కోటి యజ్ఞాత్మక ఫలితం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్ యోగం కలుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అఖండమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున వేషాది ద్వాదశాసు అని వేషాది ద్వాస లగ్నాలు వాళ్ళు పని విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల మనకు దగ్గర కలిగి వస్తుందో తెలుసుకుందాం జయగురు దత్తాత్రుడు మకర రాశి మకర లక్మకలకి విశేషంగా అంతా కూడా తేలినాడికి ప్రభావం నుంచి బయటపడ్డారు మీరంతా కూడా విశేషంగా ఎటువంటి దేవతార్చన చేసుకోవాలి నిత్య దేవతార్చనలో పూజా విధానంలో ఉండవలసిన విగ్రహాలు ఏంటి ఎటువంటి పూజా విధానాలు పాటించడం వల్ల ఆకస్మిక ధనలాభం యోగిస్తుంది అంతా కూడా తెలుసుకుంటున్నాం విశేషంగా మీరంతా కూడా దర్యోగం సిద్ధించాలంటే మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవాలి రాష్ట్రానిషులు కాన వెంకటేశ్వర స్వామి ఆరాధన కాని ారాధన దాన్ని చేసుకోవడం వల్ల విశేషమైన పని ఫలితం కలుగుతుంది కులదేవతారాధన ఖచ్చితంగా ఆచరించాలి ఎవరైతే కులదేవతారాధన అంతా కూడా చేసుకోవడం వల్ల పరతలాలకు వచ్చినప్పుడు ఆచరించుకోవడం వల్ల అక్కడ నియోగం సిద్ధిస్తుంది గ్రామ దేవత ఆరాధన చేసుకోవాలి విశేషంగా అక్కడ నియోగం సిద్ధిస్తుంది తన ధాన్యాదు సమృద్ధిలో ఎలాంటి ఆస్కారం ఉంటుంది వంశాన్ని కాపాడుతుంది గ్రామ దేవత ఆరాధన ఎవరైతే చేసుకుంటారో ఎవరు ఇంట్లో అయితే గ్రామదేవత గ్రామ దేవత ఆరాధన మర్చిపోతారు వాళ్ళ ఇంట్లో ఉంటా కూడా అశాంతి నెలకొస్తుంది ఆ గ్రామ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఆత్మికడానికి ఆస్కారం ఉంటుంది పొదుగులో తారావన మర్చిపోతే కనుక ధన వ్యయం కలుగుతుంది ఆట అనుకోకుండా నీకంతా కూడా ఖర్చులు పెరగడం కానీ వచ్చిన సంపదంతా కూడా సరిపోవడం కానీ ఖర్చులు పెరిగి నీకంతా కూడా అప్పులో మనం పెరగడం కానీ ఇటువంటి దుఃఖాలంతా కూడా కలగడానికి అవకాశం ఉంటుంది కానీ ఖచ్చితంగా మీరంతా కూడా దేవత ఆరాధన చేసుకోవాలి ఇది పెద్దవాళ్ళని అడిగి దేవత ఎవరు తెలుసుకుని ప్రతినిషం కూడా దేవత ఆరాధన చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతి కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవాలి దత్తాత్రేయ వారి ఆరాధన చేసుకున్న వాళ్ళకి అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది శనగలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల ఆకస్మిక ధనోగం సిద్ధిస్తుంది బొబ్బర్లు కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల మృతి కలగడానికి ఆస్కారం ఉంటుంది శనిశ్వరుల పూర్తి కలిగిన జన్మజాతంలో దోషకారికాలు ఉంటాయి కనుక శనిశ్వరు తైలాభిషేకంలో తెలవ దానం చేసుకోవడం వల్ల అఖ్యయోగం సిద్ధిస్తుంది దక్షిణ సహితంగా శనిహోరలో నల్లని దానం చేయడం వల్ల దానం చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది ధన ధాన్యాలు దానికి ఆస్కారం ఉంటుంది చండి హోమాది కార్యక్రమాలు పాటించాలి లక్ష్మీకు హోమ హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది రావి చిట్టుకంతా కూడా కూడా ఇరవై ఏడు ప్రదర్శనాలు యాభై నాలుగు ప్రదర్శనలు కాని నోటిని యొక్క రక్షణ దాని చేయడం వల్ల రావి చెట్టు దగ్గర చెట్టు మొదట్లో అంతా కూడా చెక్కర్ను అంతా కూడా సమర్పించడం వల్ల చీమరికి ఆహారంగా ఉంటుంది అటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అప్పుల భాగం నుంచి బయటపడతారు ఆకస్మిక దందాభందరంగా ఉంటుంది మీకంతా కూడా వ్యాపార స్థానంలో మీరంతా కూడా ఖచ్చితంగా లక్ష్మీకు గారు కార్యక్రమాలు ఆచరించాలి లక్ష్మీ గల యంత్రాన్ని తగ్గ స్థాపన చేసుకోవడం వల్ల ఆకస్మిక దంలాభం దర్యోగం అవకాశం ఉంటుంది శ్రీమాత్రేమ రోమాతకు సమర్పించడం వల్ల ధనధాన్యాదని మృతి కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర కీర్తికరంగా జన్మజాతంలో దోషకారిగా ఉంటాయి కనుక తైలాభిషేకంలో తులలు దానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం సిద్ధిస్తుంది దక్షిణ సహితంగా ఈ శనివారం అంతా కూడా శనిహర దానం చేయడం వల్ల ద్రాక్ష పిల్లలకు దానం చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది ధన ధాన్యాలు దగ్గర ఆస్కారం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమాలు పాటించాలి లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది రావి చిట్టుకంతా కూడా ప్రతినిచ్చం కూడా ఇరవై ఏడు ప్రదర్శనలు కాని యాభై నాలుగు ప్రదర్శనలు కానీ నూట ఎనిమిది ప్రదర్శనలు కానీ చేయడం వల్ల రావి చెట్టు దగ్గర చెట్టు మొదట్లో అంతా కూడా చెక్కర్ను అంతా కూడా సమర్పించడం వల్ల చీమరికి ఆహారంగా ఉంటుంది అటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అప్పుల బాధించి నుంచి బయటపడతారు ఆకస్మిక ధన లాభ ఉంటుంది మీకంతా కూడా వ్యాపార స్థానంలో మీరంతా కూడా ఖచ్చితంగా లక్ష్మీకు గారు హోమశాంతి కార్యక్రమాలు ఆచరించాలి లక్ష్మీ గారి యంత్రాన్ని తగ్గ స్థాపన చేసుకోవడం వల్ల ఆకస్మిక ధన లాభం దర్యోగం అవకాశం ఉంటుంది శ్రీమాత